నమస్కారం, మీరు చూస్తున్నది town talk. ఇప్పుడు ముఖ్యమైన వార్త. జగన్‌కు అదానీ లంచాలు అంటూ వచ్చే ఆరోపణలు పూర్తిగా అబద్ధం, వైసీపీ క్లారిటీ. ఏపీలో సౌరశక్తి ప్రాజెక్టుల ఏర్పాటు కోసం గతంలో వైసీపీ ప్రభుత్వానికి అదానీ గ్రూప్ చైర్మన్ గౌతమ్ అదానీ పదిహేడు వందల యాభై కోట్ల మేర లంచాలు ఇచ్చినట్లు అమెరికా కోర్టులో ఎఫ్బీఐ దర్యాప్తు ఆధారంగా నమోదు చేసిన అభియోగాలపై వైసీపీ స్పందించింది. అప్పట్లో ఏం జరిగిందో పూసగుచ్చినట్లు వివరిస్తూ ఓ ప్రకటన విడుదల చేసింది. ఇందులో సౌరశక్తి ఒప్పందాలపై అసలేం జరిగింది, అసలు లంచాలు స్వీకరించడానికి ఆస్కారముందా లేదా అన్న విషయాల్ని సమగ్రంగా ప్రస్తావించింది. ఆంధ్రప్రదేశ్ విద్యుత్ సంస్థలు వ్యవసాయ రంగానికి సంవత్సరానికి పన్నెండు వేల ఐదు వందలు మెగావాట్ల ఉచిత విద్యుత్ను సరఫరా చేస్తున్నాయని, ఈ విషయంలో ప్రభుత్వం పంపిణీ వినియోగాలకు ఆ విద్యుత్తుకు సంబంధించిన సరఫరా ఖర్చు మేరకు పరిహారం చెల్లిస్తుందని వైసీపీ తెలిపింది. రాష్ట్రంలో గత ప్రభుత్వాల విధానాల కారణంగా అధిక టారిఫ్లతో విద్యుత్ ఒప్పందాలు అమలు చేశారని, రాష్ట్ర డిస్కంలపై ఇవి ప్రభావం చూపకుండా పంపిణీ వ్యయంలో భాగంగా విద్యుత్ కొనుగోలు ఖర్చు దాదాపు కిలోవాట్కు ఫైవ్ పాయింట్ వన్ జీరో చొప్పున చెల్లించడం ప్రభుత్వానికి భారంగా మారిందని వెల్లడించింది. ఈ సమస్యను తగ్గించే ఉద్దేశ్యంతో రెండు వేల ఇరవైలో అప్పటి వైసీపీ ప్రభుత్వం రాష్ట్రంలో అభివృద్ధి చేసే సోలార్ పార్కులలో పదివేలు మెగావాట్ల సోలార్ సామర్థ్యాన్ని ఏర్పాటు చేయాలని ప్రతిపాదించింది. దీనికి సంబంధించి అప్గేకు ద్వారా నవంబర్ రెండు వేల ఇరవైలో ఆరు వేల నాలుగు వందలు మెగావాట్ల సౌరశక్తి అభివృద్ధి కోసం టెండర్లు పిలిచిందని తెలిపింది. ఇందులో ఇరవై నాలుగు బిడ్లు కిలో వాట్కు టూ పాయింట్ ఫోర్ నైన్ నుండి రెండు పాయింట్ ఐదు ఎనిమిది చెల్లించేలా వచ్చాయి. టెండర్కు చట్టపరమైన, నియంత్రణ పరంగా ఎదురైన అడ్డంకులతో ఈ ప్రయత్నం ఫలించలేదని తెలిపింది. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సంస్థ సెకి నుంచి ఏడు వేల మెగావాట్ల సౌర విద్యుత్ను కిలోవాట్కు టూ పాయింట్ ఫోర్ నైన్ చొప్పున ఇరవై ఐదు ఏళ్ల కాలానికి కొనుగోలు చేసేలా నిర్ణయం తీసుకున్నట్లు వైసీపీ తెలిపింది. ఇందులో కిలోవాట్కు టూ పాయింట్ ఫోర్ నైన్ చొప్పున రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు వరకులో మూడు వేలు మెగావాట్లతో ప్రారంభించి రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరులో మూడు వేలు మెగావాట్లు, రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై ఏడులో వెయ్యి మెగావాట్లు ఇచ్చేలా నిర్ణయించినట్లు పేర్కొంది. దీన్ని ఏపీఆర్సీ కూడా ఆమోదించినట్లు వెల్లడించింది. తర్వాత కేంద్ర ఈఆర్సీ ఆమోదంతో రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఒకటిన సెకి, ఏపీ డిస్కంల మధ్య ఒప్పందం జరిగినట్లు వెల్లడించింది. తర్వాత ఏపీ డిస్కంలు అదానీ గ్రూప్కు చెందిన వాటితో సహా ఏ ఇతర సంస్థల మధ్య ప్రత్యక్ష ఒప్పందం లేదని తెలిపింది. అందువల్ల అమెరికాలో అదానీపై అభియోగపత్రం నేపథ్యంలో అప్పటి తమ ప్రభుత్వంపై చేసిన ఆరోపణలు సరికాదని పేర్కొంది. ఈ ప్రాజెక్ట్ రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి అత్యంత అనుకూలమైనదని, ఇంత తక్కువ ధరకు విద్యుత్ కొనుగోలు చేయడం వల్ల రాష్ట్రానికి సంవత్సరానికి రూ మూడు వేల ఏడు వందలు కోట్లు ఆదా అవుతుందని తెలిపింది. ఈ ఒప్పందం ఇరవై ఐదు సంవత్సరాల కాలవ్యవధికి సంబంధించినది కాబట్టి ఈ ఒప్పందం వల్ల రాష్ట్రానికి మొత్తం ప్రయోజనం అపారంగా ఉంటుందని వెల్లడించింది.